అయితే
మీరు లైఫ్లో ఎప్పుడైనా కిడ్నాప్ చేద్దాం అనుకున్నారా?
నేనైతే కిడ్నాప్
ఎవడో అంత డిస్టర్బ్ చేయలేదా మనల్ని?
అంటే కిడ్నాప్ దాకా అనుకోలేదు,
మ్యాక్సిమం ఎంటర్టైన్ వెళ్ళిపోయాడు.
కిడ్నాప్ దాకా అనుకోలేదు, కిడ్నాప్ చేద్దామని ఎప్పుడు అనుకోలేదు, మరి రాలేదు అది.
నాకైతే చిన్నప్పుడు అనిపించేది మా ప్రిన్సిపల్ గారిని చేద్దామని. అది కుదరక, అంటే మేం కిడ్స్ కదా అప్పుడు, అలా అంటున్నా.
ఓ అలాగంటారా? అంటే చేయలేదు. కానీ మాకు ఎలాంటిదంటే ఏదైనా స్ట్రిక్ట్ లెక్చరర్ ఉంటే, మాకు ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటే ఆయన అసలు స్ట్రిక్ట్గా ఉంటాడు కదా, ఆయన అసలు కనీసం మన ఇలా కూడా తిరగనివాడు. ఆయన ఎంతో కొంత సపోర్ట్ లేకపోతే మనం ఏమో లాగలేము, మనకి ఇలా ఇలా కొంచెం ఏదన్నా ఇటు ఒకడు ఇది ముందోడు కొంచెం అయ్యా 10 ఇచ్చి 5 రాయమంటారు కదా, అయ్యో అప్పుడు ఈడొకటి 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 4 చూపించేస్తే అట్లీస్ట్ పాస్ అయిపోతాం అనే కాన్సెప్ట్.
చేయలేము, కావాలి. అవును.
స్ట్రిక్ట్ వాళ్ళు వచ్చారనుకో అసలు ఆడు ఇక్కడ తిరుగుతా, అందులో నాకు మంచి పేరుండేది, కొంచెం గ్యాప్ ఇస్తే లాగేస్తారు ఎక్కడో చోట నుంచి అని, అందు గురించి అని వాళ్ళు అంటే పుస్తకాలు పెట్టలేదు అంతే.
అవునా?
నేను ఇంకా ఆల్మోస్ట్ అన్ని అయ్యో చెప్పులకి అసలు పాకెట్లు కుట్టేసుకుని, సోలాపూర్ చెప్పులకి లెదర్ పాకెట్లు కుట్టేసుకుని వెళ్ళిపోయి కూర్చున్నాను. ఇప్పుడు అంత స్కానర్లు అవి లేవు కాబట్టి
ఏదో ఈ టెక్నాలజీ ఏదో చాలా బాగుంది అసలు.
అప్పుడు అంటే ఎలాగ అంటే భయపెట్టేశారు.
అదే
అంటే ఏంటంటే ఇంక ఇది చాలా కష్టం అబ్బాయి, ఇంక నువ్వు కష్టం, ఇది బాగుతే కష్టం నీకు, అసలు ఇంక ఇది ఉండదు, ఇంకా చాలా కష్టం.
ఇది అవ్వకపోతే కష్టం అన్నట్ట.
ఎందుకంటే మామూలుగా అవతల బయట ఏమో 60% 70% వచ్చి జాబులు లేవు అక్కడ, అలాంటిది నీకు మినిమం పాస్ మార్కులు అంటే కష్టం ఇది ఏదనేవారు.
ఇది లేకపోతే లేదన్నా
మ్యాక్సిమం అంటే ఆయన ఎవడన్నా స్ట్రిక్ట్ అతను పడితే నా చుట్టే తిరిగేవాడు.
వాళ్ళకి అర్థమైపోయింది.
అంటే వీళ్ళు సౌండ్ వెళ్ళిపోయి ఉంటుంది అక్కడికే, వీడు ఇప్పుడు ఎక్కడ పెట్టాడు ఎక్కడ నుంచి తెస్తాడు అని. అదే అప్పుడెప్పుడో రే ఎగ్జామ్స్ జరిగిన వాళ్ళు
ఫోకస్ కొంచెం మీ మీద ఎక్కువ ఉంటుంది. ఈయన
ఎవడన్నా తీసుకెళ్ళి రూమ్లో ఇటు తలుపేసి ఫుడ్ కావాలంటే ఫుడ్ ఇస్తే చాలరా, మరీ మర్డర్ కేసు అయిపోద్ది అని అలాంటి థాట్స్ వచ్చాయి. సరదా జోకులుగా మాట్లాడుకునేవాళ్ళం ఫ్రెండ్స్లో.
అలాంటి సీరియస్గా ప్లాన్ చేసి ఉండాల్సింది చిన్నప్పుడు.
అంటే ఇప్పుడు సీరియస్గా ప్లాన్ చేస్తే నాకు నెంబర్ వేసి, ఈ బ్యాటికి నేను ఇక్కడికి వచ్చేవాడిని కదా, నాకు నెంబర్ వేసి నా కోసం పెద్ద సెల్ అరేంజ్ చేసి,
అప్పుడు బయోపిక్ తీసేవారు.
అప్పుడు నా బైక్ పిక్ వేరే వాళ్ళు యాక్ట్ చేసేవారు.